అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిందని అన్ని వర్గాల ప్రజలు కూడా సంతోషంగా ఉంటే, పవన్ కళ్యాణ్ గారు మంచి మనసుతో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం మంచి పరిపాలన అందించడం కోసం ఎన్నో గత ప్రభుత్వంలో ఎన్నో అవమానాలు పడి సినీ కార్మికులు కానీ సినీ ఇండస్ట్రీ అంతా కూడా ఎన్నో ఇబ్బందులు గురైనప్పటికీ పవన్ కళ్యాణ్ గారు ఒక ఆశయంతో ఈ కూటమిని ఏర్పాటు చేసి మంచి ప్రభుత్వం ఇస్తే, ఈరోజు ఆయన సినిమాని అడ్డుకునే విధంగా ఏదైతే థియేటర్లు బంద్ అని వెనక ఉండి రాజకీయం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మీ కుట్రలకి కుతంత్రాలకి పవన్ కళ్యాణ్ గారు కానీ జన సైనికులు కానీ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ ఎక్కడ కూడా భయపడే పరిస్థితి లేదు. గతంలో ఎన్నో కుట్రలు చేశారు పవన్ కళ్యాణ్ గారి మీద. ఆయన సినిమా రాకముందే ఫైవ్ సీరియల్ ద్వారా రిలీజ్ చేసి సినిమా గండి కొట్టాలి, ఆయనకు వచ్చే ఇన్కమ్ని ఏ ప్రొడ్యూసర్ కూడా ఆయన సినిమా తీయకూడదనే ఒక ఆలోచనతో గత ప్రభుత్వం కూడా ఆయన సినిమా టిక్కెట్లని ఎంఆర్ఓలతో అమ్మించిన పరిస్థితి చూసాం. ఈరోజు థియేటర్లో అడ్డగోలుగా దోసుకుంటా ఉన్నారు ప్రజల్ని. ఎందుకంటే సినిమా అనేది ఒక వినోదం ప్రజలకి. ఎందుకంటే సినీ ఫీల్డ్, సినిమా ఫీల్డ్, థియేటర్ల పరిస్థితి కూడా బాగోలేదనే ఒక ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయినప్పటికీ సినీ ఇండస్ట్రీలో పెద్దలు కానివ్వండి, ఈ థియేటర్ల యాజమాన్యం కానీ ఎవరు కూడా మర్యాదపూర్వకంగా కూడా కలవపోయినా ఎప్పుడు కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి గొప్ప మనసు ఉన్న మనిషి మీదే మీరు కావాలని కక్షపూర్వకంగా ఆయన సినిమా ఎప్పుడైతే రిలీజ్ డేట్ చెప్పారో హరహర వీరమల్లు, మరి ఆ సినిమా డేటు అనౌన్స్ చేసే ముందు మీరు ఆ డేటుకి ముందు థియేటర్లు బంద్ అని చెప్పి మీరు కావాలని వెనక నుండి మీరు రాజకీయం చేస్తున్నది ఈ రాష్ట్ర ప్రజలే కాదు, ఈ తెలుగు రాష్ట్రాల్లో ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. మేము ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం. ఈరోజు చూస్తూ ఉంటే థియేటర్ల మీద ఎంత ఫుడ్ విషయంలో కానివ్వండి, పార్కింగ్ విషయంలో కానీ చట్టాలకి అతీతంగా మీరు చేసే విధానాలన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం చూపిస్తూ ఉంది ప్రజలకి. మీరు ఒకటే చెప్తా ఉన్నాం, పవన్ కళ్యాణ్ గారి గొప్ప మనిషి, మనసున్న మహారాజు ఆయన. ఆయన డబ్బు సంపాదించేది ఆయన బాగుండటం కోసం కాదు, ప్రజలకు మంచి చేయాలి. ఎంతో పేద వర్గాల కోసం, ఎన్నో అరగాని వర్గాల కోసం, ఎవరు ఏ సమస్యలు ఉన్నా ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టే మనసున్న మహారాజు. అలాంటి వ్యక్తిని మీరు ఇబ్బందులు పెట్టాలంటే జన సైనికులు కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ ఊరుకోరని చెప్పి రానున్న రోజుల్లో మీకు బుద్ధి చెప్తాం. వైసీపీ నాయకులు ఎవరైతే పేర్ని నాని కానీ కొంతమంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారో, మీకు గతంలోనే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మిమ్మల్ని కింద కూర్చోపెడతామని, కూర్చోపెట్టినా కానీ మీకు సిగ్గులేదు. పవన్ కళ్యాణ్ గారి సినిమా, గత సినిమా మీరు కావాలని రేట్లు పెంచకుండా టిక్కెట్లు క్యూలో టిక్కెట్లు పంచిన పరిస్థితి, ఎంఆర్ఓలతో ఆర్టీఓలతో టికెట్లు పంచిన పరిస్థితి చూసాం. ఈరోజు కూడా మీరు ప్రభుత్వంలో లేకపోయినా బ్యాక్గ్రౌండ్లో ఉండి పవన్ కళ్యాణ్ గారి మీద కక్ష సాధింపు చర్యలుగా ఇది తీసుకుంటా ఉన్నాం. ఇదన్నీ కూడా చూస్తూ ఉన్నారు ప్రజలు. రానున్న రోజుల్లో మీకు ఆల్రెడీ ప్రతిపక్ష వాదానే లేకుండా చేశారు ప్రజలు. ఆ పదకొండు సీట్లు కూడా రాకుండా బుద్ధి చెప్పే విధంగా ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తా ఉన్నాం.